భావి భారత పౌరులను మరింత మెరుగ్గా తీర్చిదిద్ది సమాజానికి అందించేందుకు డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ హుస్సేన్ చూపుతున్న చొరవ వెలకట్టలేనిదని స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు తెలిపారు. జిల్లా కేంద్రమైన మెదక్లో గల డిగ్రీ కళాశాలలో విద్యార్థులకు స్వచ్ఛంద సంస్థల పనితీరు పట్ల అవగాహన కల్పించే కార్యక్రమంలో భాగంగా ముందుగా జరిగిన పరిచయ కార్యక్రమంలో జిల్లాలో సేవలు అందిస్తున్న పలు స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు పాల్గొని తాము తమ సంస్థల పనితీరుతో సమాజానికి అందిస్తున్న సేవలు వివరించారు. విద్యార్థి దశను పూర్తి చేసుకుని సమాజంలోకి వివిధ రంగాలలో రానున్న భవిష్యత్తు తరాలకు తమ సేవా కార్యక్రమాల పట్ల అవగాహన కల్పించడానికి, వారిని భాగస్వామ్యులను చేసే అవకాశం ఇవ్వపూనుకోవడం పట్ల సేవా సంఘం సంస్థ వ్యవస్థాపకులు సున్నం సతీష్, రెస్పాన్సిబుల్ సిటిజన్ సంస్థ వ్యవస్థాపకులు విష్ణువర్ధన్ రెడ్డి, రెడ్ క్రాస్ సంస్థ అధ్యక్ష కార్యదర్శులు రాజశేఖర్ రెడ్డి, చంద్రబోస్, నవోదయ సంస్థ వ్యవస్థాపకులు శ్రీధర్లు ప్రిన్సిపాల్ హుస్సేన్ కు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో అసిస్టెంట్ ప్రొఫెసర్లు శరత్ రెడ్డి, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
ప్రముఖులకి స్వాగతం. ఈరోజు మీరు అందరూ రావటం మా కాలేజీకి చాలా శుభదినం. నేను మ్యాథమెటిక్స్ లెక్చరర్గా పనిచేసే ఈ కాలేజీలో.
Respected principal sir and Red Cross Society నుంచి మరియు వివిధ ఎన్జిఓస్ నుంచి వచ్చిన ప్రతినిధులందరికీ కూడా నా యొక్క అనుబంధంగా పనిచేయడానికి వచ్చి మా విద్యార్థులను మీ సేవా కార్యక్రమంలో పాల్గొనేలా మోటివేషన్ చేయడానికి వచ్చినందుకు మీ అందరికీ సార్ కృతజ్ఞతలు సార్. ఎప్పుడైనా మా కళాశాల తరఫున మీకు ఎటువంటి సేవా కార్యక్రమాలైనా కూడా మేము తోడ్పాటు అందించడానికి అధ్యాపకులము, విద్యార్థులము ఎప్పుడూ మీ వెంట ఉంటామని చెప్తూ మంచి మంచి సేవా కార్యక్రమాలను ఈ మెదక్ జిల్లాలో రూపొందించి ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.
అందరికీ నమస్కారం. నా పేరు Doctor A Sudhakar, Associate Professor in Economics and NCC officer also.
వాస్తవంగా ఈ మీటింగ్ పెట్టడానికి ఉద్దేశం ఏంటంటే నాలుగైదు అంశాలతోటి అనుకున్నాం. ఒకటి ఏంటంటే ఈ ప్రాంతంలో స్వచ్ఛందంగా ముందుకొచ్చి ప్రజల అవసరాలు తీర్చడానికి సేవ చేస్తున్న మీ అందరినీ గుర్తించడం, కళాశాల వాళ్ళతో కలిసి భాగస్వామ్యం కావడం, ముందు ముందు మీరు చేపట్టబోయే కార్యక్రమాల్లో మా శక్తి మేరకు అవసరం మేరకు అందులో భాగస్వామ్యం కావడం అనేది ఒక ఉద్దేశం. రెండోది, ఈ స్వచ్ఛంద సంస్థల సహకారంతో మా కళాశాల అభివృద్ధిలో స్వచ్ఛంద సంస్థలు ఏమైనా సహకారం చేస్తే వాటిని కూడా తీసుకోవడం. ఈ ప్రాంతంలో మొత్తం మెదక్ జిల్లాలో ప్రభుత్వ వ్యవస్థలో ఈ గవర్నమెంట్ డిగ్రీ కాలేజీ పెద్దది, దీనికంటే పెద్ద కాలేజీలు మొత్తం మెదక్ జిల్లా.
అంటే ఉన్నత విద్యలో ఇదే ఒకే ఒక్క సంస్థ ఉన్నది. ఈ సంస్థని కాపాడాలి, దీన్ని నిలబెట్టాలి, దీని యొక్క ప్రమాణాలు పెంచాలి ముఖ్యంగా. ఎందుకంటే ఒక విద్యార్థి 3 సంవత్సరాల విలువైన కాలాన్ని ఈ రోజుల్లో, ఇంతకు ముందు రోజుల్లో కంటే ఈ రోజుల్లో చాలా మారిపోయింది వ్యవస్థ. 3 సంవత్సరాలు కళాశాలకు వచ్చి ఒక డిగ్రీ తీసుకొని బయటకు వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా ఏదో ఒక రంగంలో ఉపాధి పొందాలి. ఉపాధి పొందకపోతే అతడు డిగ్రీ చదివే ఏ ఉపయోగం? సో ఈ ప్రాంతంలో ఉన్న పేద పిల్లలు అందరూ చదువుకోవడానికి ఉన్న వేదిక ఇది ఒకటే. ఈ కళాశాలలో విద్యా ప్రమాణాలు పెంచాలి. పెంచాలి అంటే ఈ కళాశాలలో ఉపాధ్యాయుల కృషితో పాటు ఈ ప్రాంతంలోని ప్రజలు, ముఖ్యంగా మీలాంటి సేవ చేసేటువంటి వ్యక్తుల యొక్క సహకారం బాగా అవసరం. మన కళాశాల ఫస్ట్లో B+ ఉంది, ఆ తర్వాత మళ్ళీ బి 3 సార్లు నాక్ అక్రిడేషన్లో 3 సార్లు ఒకటి B+ నుంచి బీకి వచ్చింది, బి అదే కొనసాగుతుంది రెండోసారి మూడోసారి కూడా. ఇప్పుడు 2026లో మళ్ళీ కళాశాల గ్రేడింగ్కి అప్లై చేసే అవకాశం ఉంది, చేయాలి కూడా. చేసే క్రమంలో ఈ కళాశాలలో ఉన్నటువంటి బలాలేంది, బలహీనతలేంది, వీటన్నిటిని మేము చాలా సందర్భాల్లో సమావేశాల్లో మేమందరం మాట్లాడుకుంటున్నాం, వాటి మీద చర్చలు పెడుతున్నాం. చర్చలు పెట్టిన తర్వాత ఏమైంది అంటే అవుట్ రీచ్ యాక్టివిటీస్లో మనం తక్కువ వెనుకబడుతున్నాం. అంటే ఈ కళాశాల లోపలనే ఏదైనా జరుగుతుంది కానీ ఇది బయట సమాజానికి పోతుంది. మరి కళాశాల బయటకు పోవాలి, ఎందుకంటే ఇక్కడ ఒక విద్యా సంస్థ పెట్టినప్పుడు ఈ దీని చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజల అవసరాలు తెలుసుకొని సాధ్యమైనంత మేరకు వాళ్ళకి సాయం చేయాలి, ఈ ఇన్స్టిట్యూషన్ యొక్క లక్ష్యం అది. సో అక్కడ మేము కొంచెం వెనుకబడి ఉన్నాం. దాన్ని ఇంప్రూవ్ చేయాలంటే ఏం చేయాలి అంటే చాలా ఈ కాలేజీ విస్తరణ జరగాలి, అంటే సమాజంతో సంబంధాలు పెంచుకోవాలి. పెంచుకునే క్రమంలో మాకు ముందు గుర్తొచ్చింది ఎవరంటే, ఎవరు గవర్నమెంట్ చేయమని చెప్పలేదు, ప్రైవేట్ ఎవరు మీకు ఇన్వెస్ట్మెంట్ పెట్టి చేయమని చెప్తలేరు, మీరే స్వయంగా ముందుకు వచ్చి సమాజానికి సేవ చేస్తున్నారు కాబట్టి ముందుగా మిమ్మల్ని ఎంచుకోవడం జరిగింది. సో అందుకే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్రమంలో ఇప్పుడు సార్ మాట్లాడుతూ చాలా చాలా ప్రాజెక్టుల గురించి, వాళ్ళు చేసిన విధానం గురించి చెప్పింది. రెడ్ క్రాస్ సొసైటీ అందరూ తెలిసిందే, లయన్స్ క్లబ్లు అందరూ తెలిసిందే, ఆల్రెడీ సేవా రంగంలో వాటి పనులు చేసుకుంటున్నారు. సో వాళ్ళు అక్కడ చేస్తున్నారు, మేము ఇక్కడ చేస్తున్నారు, కాకపోతే రెండు కలిసి చేస్తే అది మా కాలేజీకి చాలా లాభం, చాలా లాభం. సో అది ముఖ్య ఉద్దేశం. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక ఎన్జిఓ తోటి మా కళాశాల ఒక ఎంఓయూ పెట్టుకోవడం, ఒక యాక్టివిటీ చేయడము, వాటిని డాక్యుమెంట్ చేసి హస్తాంతరం చేయడం. ఇవి కాకుండా ఇది భాగస్వామ్యంతో పనిచేయడం ఒకటి. ఇవి కాకుండా ఎన్జిఓస్ యొక్క గైడెన్స్, మార్గదర్శనం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తోటి వర్క్ చేస్తున్నారు, వాటర్ ట్యాంకు చెరువులు కూడా కొన్ని రిపేర్ చేస్తున్నారు. సో సార్ యొక్క ఎక్స్పీరియన్స్, అనుభవం కావచ్చు, వారికి ఉన్న జ్ఞానం కావచ్చు, వారికి ఉన్న పరిచయాలు కావచ్చు, వాటిని ఉపయోగించుకొని మన కళాశాలలో వాటర్ హార్వెస్టింగ్ కోసం మనం ఏమైనా చేయొచ్చు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సహకారంతో ఏదైనా ఒక చిన్న ఒక 500 గజాలు 1000 గజాల్లో ఒక మంచి చెట్లు పెంచవచ్చు.
ఇది సులభంగా అయిపోతుంది. సో మ్యాన్ పవర్ మా దగ్గర ఉంటుంది, మా పిల్లలు వస్తారు, ఇస్తారు సార్ మాకు ఫలానా దగ్గర పోతే మొక్కలు దొరుకుతాయి, ఫలానా ఆఫీసర్ వస్తారు, సులభమవుతుంది. అట్లా కాలేజీలో మౌలిక వసతులు కల్పించవచ్చు. ఇంకా కాలేజీకి చాలా అవసరాలు ఉన్నాయి. ఇప్పుడు సోలార్ సిస్టమ్ అవసరం ఉన్నది, లైబ్రరీ, కాంపిటేటివ్ లైబ్రరీ అవసరం ఉన్నది. ఇట్లా అవసరాలు మారుతూనే పెరుగుతున్నాయి. మీ యొక్క సహకారంతో, మార్గదర్శనంతో వీళ్ళని ఈ ఎన్జిఓస్ ఇప్పుడు చాలామంది సిఎస్ఆర్ తోటి వస్తుంది, మా సార్ కూడా బాగా చేస్తారు, ఎన్జిఓస్ మీకు బాగా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా చాలా వాళ్ళ ఇన్కంలో కొంత పర్సంటేజ్ ఖచ్చితంగా సామాజిక కార్యక్రమాలు చేయాలి. కానీ వాళ్ళకి ఏం చేయాలి, ఎక్కడ చేయాలి, ఎవరు చేయాలంటే కొంచెం గ్యాప్ ఉంది. సో ఎన్జిఓస్గా మీరు అందులో వర్క్ చేస్తున్నారు కాబట్టి ఆ గ్యాప్ ఫలానా కాడ ఇది అవసరం ఉన్నది, మీరు ఏమైనా చేయగలిగితే చేయండి అంతే. ఇది మ్యాండేటరీ కాదు, రూల్ కాదు. కలిసి ఒక కామన్ అండర్స్టాండింగ్ తోటి ఈ ప్రాంతంలో ఉన్న ఈ కళాశాలను కాపాడుకోవాలి. ఈ ప్రాంతంలో ఉన్న ఈ కళాశాలలో వచ్చే విద్యార్థికి 3 సంవత్సరాలు చదివిన విద్యార్థికి ఉపాధి దొరకాలి. ఈ కళాశాలకి ఇప్పుడు ఇంతకుముందు మీతో మాట్లాడుతూ నేను ఒక మాట చెప్పిన, సిద్దిపేట కాలేజీలో 24 జిల్లాల నుంచి ఉంటారు. అదే మేము కోటి ఉమెన్స్ పోతే తెలంగాణ అన్ని జిల్లాల నుంచి ఉంటారు, నిజాం కాలేజ్ పోతే అన్ని జిల్లాల నుంచి ఉంటారు, గిరిరాజ్ కాలేజ్ పోతే 15-20 జిల్లాల నుంచి పిల్లలు చదువుతున్నారు. సో వాటికి ఏమాత్రం తీసుకుని కళాశాల. కాకపోతే ఏంటంటే దీనికి గుర్తింపు అన్నీ ఏ గ్రేడ్లు ఉన్నాయి, నాకు అక్రిడేషన్ ఉన్నాయి, అటానమస్ కాలేజ్ కాబట్టి మనం అటానమస్కి పోతున్నాం. ఇప్పుడు అటానమస్ ప్లస్ ఈ కాలేజ్ కూడా ఏ గ్రేడ్ వచ్చే కెపాసిటీ ఉంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుంది, అడ్మిషన్స్ బాగున్నాయి, పిల్లలు రెగ్యులారిటీ బాగుంది, మంచి ఫ్యాకల్టీ ఉన్నారు. కానీ ఇది సరిపోతుంది. వీటిని కొంచెం మెరుగు చేయాలి. మెరుగు చేయాలంటే మీ అందరి యొక్క సహకారం కావాలి. ఈ సహకారాన్ని ఆశించడం కోసమే ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఒక చిన్న మెసేజ్.
మనస్ఫూర్తిగా చేయాలి సేవా కార్యక్రమాలు. అట్లయితేనే అది సక్సెస్ అవుతుంది. ఓన్లీ ఫోటోల కోసం ఈ సేవా కార్యక్రమాలు మంచిది కాదని ఈ కార్యక్రమానికి సేవా కార్యక్రమాలు చేసే అందరినీ పిలిచి ఈ మహా కార్యక్రమం పెట్టినందుకు సార్ను హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. మనం అందరం కలిసి ఇక ముందు ఒక కొత్త తరం సేవా కార్యక్రమాలు చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
సో అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన అందరినీ ఒకసారి గెట్ టుగెదర్ చేసినందుకు ప్రిన్సిపాల్ గారికి స్పెషల్ thanks. నా పేరు సున్నం సతీష్. నాది ముట్రాజ్పల్లి అని గ్రామం, ఇక్కడనే కౌడిపల్లి మండలంలో. నేను 96 నుంచి ఎన్జిఓ సెక్టర్లో వర్క్ చేసినాను. 2002లో మేము సేవా సంఘం అన్న ఒక ఆర్గనైజేషన్ని రిజిస్టర్ చేసుకొని మరి సేవా కార్యక్రమాలు చేస్తా ఉన్నాము. సో రకరకాలుగా మనం సొసైటీ మారిన కొద్దీ రిక్వైర్మెంట్ సొసైటీలో ఏదో ఉంటే అది మనం చేంజ్ అవ్వకుండా వచ్చాము. ఫస్ట్ మన డిస్టిక్లో ఈ అవుట్ ఆఫ్ స్కూల్ చిల్డ్రన్స్ బాగా ఉండే, వాటి మీద ఒక 5 ఇయర్స్ వర్క్ చేశాము. దాదాపు 650 మంది అవుట్ ఆఫ్ స్కూల్ చిల్డ్రన్స్ని మనము రెగ్యులర్ స్కూల్స్లో మెయిన్ స్ట్రీమింగ్ చేసి వాళ్ళకు రెగ్యులర్ హాస్టల్ ఫెసిలిటీ తోటి మనం వాళ్ళని చేశాము. అట్లనే ఫస్ట్ మన ఏరియాలో ఈ ఎన్విరాన్మెంట్ మీద ఫారెస్ట్ వాళ్ళదే ఎక్కువ అజమాయిషి ఉండేది. సో మేము జాయింట్ ఫారెస్ట్ మేనేజ్మెంట్ అనే ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఇనిషియేషన్ తోటి చంద్రబాబు నాయుడు పీరియడ్లో మరి 97 నుంచి జాయింట్ ఫారెస్ట్ మేనేజ్మెంట్ అంటే ఫారెస్ట్ని ఒక ఫారెస్ట్ డిపార్ట్మెంటే కాదు, పబ్లిక్ భాగస్వామ్యంతో చేస్తే బాగా సక్సెస్ అవుతుందని అది ఒక 5 ఇయర్స్ తర్వాత కమ్యూనిటీ ఫారెస్ట్ మేనేజ్మెంట్ అని సిపి అది ఒక 5 ఇయర్స్ మేము 10 ఇయర్స్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తోటి అలయన్స్లో కలిసి మనం వర్క్ చేశాము. అట్లనే మన మెదక్ జిల్లాలో ఈ వరల్డ్ బ్యాంక్ ప్రాజెక్టు ఒకటి Andhra Pradesh community based tank management project అనేది నడిచింది. దాంట్లో మేము ఒక 7 ఇయర్స్ సో ఈ దాదాపు 48 చెరువులు అంటే చెరువులను మళ్ళా రెనోవేషన్ చేసి చెరువులకు మంచి మేనేజ్మెంట్, ప్రజల రైతులు ఎవరైతే ఆధారపడి ఉన్నారో ఆ చెరువుల మీద ఆ చెరువులని రకరకాల మేనేజ్మెంట్ కమిటీస్ పెట్టి వాళ్ళ చెరువులు వాళ్ళే చూసుకునే విధంగా మనము కొన్ని కమిటీస్ చేసి వాళ్ళని స్ట్రెంథెన్ చేసి ఆ చెరువులను ఏదైతే ఎంక్రోచ్మెంట్ కాకుండా కాపాడుకోవాలనే మోటివేషన్ చేసి ఆ ప్రాజెక్టులో మనం చేశాము. సో అట్లా మారుకుంటూ మారుకుంటూ మేము 2010 నుంచి మేము హెల్త్ సెక్టార్లో వెళ్ళాము. సో ప్రస్తుతం మేము health department related activities support from NACO, National AIDS Control Organisation తోటి మనం కొలాబరేషన్లో వర్క్ చేస్తున్నాం, టీసాక్స్ సపోర్ట్ తోటి. సో ప్రస్తుతం ఇప్పుడు మాకు కామారెడ్డి జిల్లా మొత్తం మేమే చూస్తున్నాం సేవా సంఘం, అండ్ సిద్దిపేట జిల్లా కంప్లీట్గా మేమే చూస్తున్నాం. అట్లనే అది సిద్దిపేట జిల్లాలో దాదాపు 5700 మంది female sex workers and male sex workers తోటి మనం పనిచేస్తున్నాం. అట్లనే 4700 మన కామారెడ్డి జిల్లాలో దానిలో ఫిమేల్ సెక్స్ వర్కర్స్, ట్రాన్స్జెండర్స్, అట్లనే మేల్ సెక్స్ వర్కర్స్ కూడా వాళ్ళతో కలిసి పనిచేస్తున్నాం. అట్లనే ఒక స్పెషల్ ప్రాజెక్ట్ కూడా మనం చేస్తున్నాం. సికింద్రాబాద్ అండ్ హైదరాబాద్లో ఈ మసాజ్ పార్లర్ సెంటర్స్ అనేది చాలా ఎక్కువ వచ్చింది, దాదాపు 1000 ఉన్నాయి. సో ఇక్కడ కూడా అంత రిక్రూట్మెంట్ కూడా అంతా వేరే స్టేట్లలో నుంచి వస్తూ ఉన్నారు, అంటే దాదాపు వేరే దేశాలలో కూడా దాంట్లో వర్క్ చేస్తున్నారు. అక్కడ సెక్సువల్ హరాస్మెంట్స్ కానీ, తర్వాత వాళ్ళకి బై ఫోర్స్ సెక్సువల్ యాక్టివిటీస్ కానీ, తర్వాత చాలా ఒత్తిడి చేస్తూ వాళ్ళని వైలేషన్స్ జరుగుతూ ఉన్నాయి. సో అక్కడ మనం ఒక ప్రాజెక్టు, పైలట్ ప్రాజెక్ట్ ఒకటి స్టార్ట్ చేసింది సెంట్రల్ గవర్నమెంట్. ఒకటి ఢిల్లీలో, ఒకటి గోవాలో అండ్ ఒకటి ముంబైలో, హైదరాబాద్లో. ఈ హైదరాబాద్ సికింద్రాబాద్ ప్రాజెక్ట్ మేము సేవా సంఘం మేము తీసుకోవడం జరిగింది. లాస్ట్ 3 ఇయర్స్ నుంచి మనం వర్క్ చేస్తున్నాం. అక్కడ ఫస్ట్ అంతా మ్యాపింగ్ చేసి యాక్సెస్ ఉండదు, చాలా హైఫై కమ్యూనిటీ అది. అక్కడ సర్వీస్ చేసేటోళ్ళు కానీ, యాక్టివిటీస్లో పాల్గొనేటోళ్ళు కానీ, పనిచేసేవారు కూడా. సో చాలా హైఫై కమ్యూనిటీ ఉంటుంది. సో అక్కడ చాలా హైఫై హైటెక్ లెవెల్లో యాక్టివిటీ అంటే ట్రాన్సాక్షన్స్ జరుగుతూ ఉంటాయి. మనం అక్కడ కూడా ఎలాంటి వాళ్ళకి ఒత్తిడి అంటే వైలేషన్స్ జరగకుండా ప్లస్ సేఫ్గా ఉండేటట్టు, అంటే వాళ్ళు హెచ్ఐవి బారిన పడకుండా, అట్లనే స్కిన్ డిసీజ్ కూడా వాళ్ళని సర్వీసెస్ వాడుకుంటారు కానీ వాళ్ళకి రెగ్యులర్ మెడికల్ చెకప్స్ కానీ ఇవన్నీ కూడా చూపెట్టరు. సో అట్లా మనం ఆ ప్రాజెక్ట్లో కొన్ని జిఎన్ఎంస్ అండ్ కొన్ని డాక్టర్స్ని మనం పెట్టుకొని మనము రెగ్యులర్గా వాళ్ళతోటి పనిచేస్తూ దాదాపు 1900 మందితోటి మనం ఇప్పుడు హైదరాబాద్ సికింద్రాబాద్లో మనం వర్క్ చేస్తాము. సో అలాగే మనం మెదక్ జిల్లాలో మేము ఇక్కడనే స్టార్ట్ అయినాం జర్నీ. సో ఇక్కడనే చాలా యాక్టివిటీస్ చేశాము. సో కానీ ప్రస్తుతం మనం వేరే జిల్లాలకు ప్రాజెక్ట్ ఎక్కడ వస్తే అక్కడ వెళ్తా ఉన్నాం. సో ఇక్కడ మన మెదక్ జిల్లాలో కేవలం కౌడిపల్లి అండ్ కుల్చారం 2 మండలాల్లో ఈ ఫార్మర్స్ని ఒక 500 మందిని ఒక్కొక్క 1000 రూపాయల చొప్పున మనం వాళ్ళతోటి షేర్ కలెక్షన్ చేసి షేర్ హోల్డర్స్ కింద 500-500 మందితోటి 1000 మందితోటి 2 ఫార్మర్ ప్రొడ్యూసర్స్ ఆర్గనైజేషన్స్ అనేది రన్ చేస్తున్నాం. అది నాబార్డ్ సపోర్ట్ తోటి మనం పనిచేస్తున్నాం. ఇది మా సేవా సంఘం background. Thank you very much.
చాలా బాగుంది.
మొన్న పాపం మంచి ఆఫర్ ఇచ్చారు. అంటే టైం మేము మార్చి 8 నాడు వరల్డ్ ఉమెన్స్ డే ఉండే. సార్ పాపం మంచి ప్రోగ్రామ్ చేసింది. మేమే కొద్దిగా లోకల్లో లేము, ఆ ప్రోగ్రామ్ ఫెయిల్ అయింది.
వినిపించలేదండి.
సార్ మంచిగా మనకు ఆపర్చునిటీ ఇచ్చారు సార్. సార్ దాన్ని సారీ సార్ సార్, మేము అంటే మేము లేవు, లోకల్ లేవు, కార్యక్రమం క్యాన్సిల్ అయింది.
అయ్యో
ప్రస్తుతానికి మళ్ళీ సెకండ్ అవకాశం మాకు మళ్ళీ కల్పించారు సార్. Very very thanks.
మేము రెస్పాన్సిబుల్ సిటిజన్ సంస్థ పేరు మీద 2013లో నర్సాపూర్లో సార్ కూడా సున్నం సతీష్ గారి మార్గదర్శకత్వంలో సహకారంతో ప్రోత్సాహంతో కూడా 2013లో ప్రారంభించబడ్డ రెస్పాన్సిబుల్ సిటిజన్ సమాజంలో ఉన్న సమస్యలన్నిటికీ కారణం బాధ్యతారహితులు.
అన్న బండి సరే, నేను రూమ్ 3 డేస్.
ఎక్కడైతే సమాజంలో బాధ్యత కలిగిన పౌరులు ఎక్కువ ఉంటారో అక్కడ సమస్యలు ఉండయి, ఉన్నా తక్కువ ఉంటాయి. ఎక్కడైతే పౌరులలో బాధ్యత తగ్గుతుందో అక్కడ సమస్యలు ఎక్కుతాయి అని చెప్పి బాధ్యత కాన్సెప్ట్, బాధ్యతను గుర్తు చేసేందుకు, పెంచేందుకు, నిర్వర్తింపజేసేందుకు అని చెప్పి ఈ చేస్తున్న స్వచ్ఛంద సంస్థ ప్రారంభించిన చేయగలిగిన అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. ఎక్కడెక్కడ సహకారం పడుతుంది, అవసరం ఉంటుంది, సేవా కార్యక్రమాలు కానీ, అవసరాన్ని బట్టి ప్రశ్నించే కార్యక్రమాలు కానీ, సమాచార హక్కు చట్టం వాడటం కానీ, అన్ని విషయాలలో మేము మా వంతు ప్రయత్నం చేస్తున్నాం. ఆ క్రమంలో ఈరోజు గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపాల్ గారు మాకు ఇక్కడ రావడం సంతోషం. సమాజంలో మరింత విద్యార్థులకు కానీ మరింత ఆలోచనను, ప్రగతిని చూపునేందుకు ఎన్జిఓలతో కలిసి ఒక సమావేశం కావాలని చెప్పి సార్ ఆలోచన చేసి మమ్మల్ని అందరికీ పిలిచినందుకు కృతజ్ఞతలు తెలుపుతూ, ఈ అవకాశాన్ని అందరం కూడా సద్వినియోగపరుచుకుంటాం. భవిష్యత్తులో మరింత మెరుగైన సమాజానికి అందరం కూడా తప్పకుండా స్వచ్ఛందంగా ఇప్పటివరకు చేస్తున్న విధంగా భవిష్యత్తులో చేస్తామని చెప్పి చేయాలని ఈ ఆలోచన ఈ రోజు పడితే మంచి భవిష్యత్తు పునాది కావాలని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన మా అందరికీ.